ಅದೇನಾಡು ಅಮ್ಮ ಅಂತ ಒಂಬಾರು ಒಬ್ಬರು ಕೊಟ್ಟ ಚಪ್ಪಂಡ

Das ist eine Bombe, నారాయణ జన్మదినం ఈ జన్మదిన సందర్భంగా నెల్లూరు నగరల్ ఎమ్మెల్యే నెల్లూరు జిల్లా ప్రాంతాల జన్మదిన తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అదేవిధంగా నారాయణ గారి అభిమానులు పెద్ద ఎత్తున అనేక సేవా కార్యక్రమాలు కూడా స్వీకారం చూడటం జరిగింది ముఖ్యంగా ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఓవరాల్ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల సంవత్సరంలో నారాయణ గారిని జన్మ చేసిన బాధ్యత నా మీద ఉంది ఎందుకని చెప్తున్నానంటే ఇటీవల కాలంలో అంటే తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు నియోజకవర్గంతో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు జరుగుతున్నాయంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశిస్తులు రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి తొంగే నారాయణ గారి పూర్తి స్థాయి సహకారాలు అని చెప్పొని కొంగూరు నారాయణ గారు అంటే అభివృద్ధి వివాదాలకు దూరం అందరి వాడు అజాత శత్రువులు గత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సమయంలో ఏ విధంగానైతే కొంగూరు నారాయణ గారు నగర రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాడో ఇప్పుడు కూడా అదే అభివృద్ధి పొందాలో ముందుకు సాగుతూ ఉన్నారు అందుకే కొంగూరు నారాయణ గారిని నేను రూరల్ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల పక్షాన మనస్ఫూర్తిగా అభినందిస్తూ నా మాటలు ముగించే ముందు చిట్ట మాట మామూలుగా వేడుకలు అంటే సేవా కార్యక్రమాలు మందికి ఇష్టం అందులో పొంగూరు నారాయణ గారు కూడా ఒకరు కేర్ కటింగ్ అనేది ఒక సాంప్రదాయ పద్ధతి పొంగూరు నారాయణ గారి జన్మదిన సందర్భంగా పొంగూరు నారాయణ గారికి ఒక మంచి గిఫ్ట్ నేను ఇస్తున్నా ఏమిటా గిఫ్ట్ అంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి నారాయణ గారి స్థాయిలో కాదు కానీ నా శక్తి బుద్ధి అనేక మంది విద్యార్థిని విద్యార్థులకి చదువులు చెప్పిస్తూ ఉన్నాం ఉచితంగా పేద విద్యార్థులకి ముఖ్యంగా నా దగ్గరికి గురు కిరణ్ సింగ్ అని ఒక పంజాబ్ అబ్బాయి రావడం జరిగింది సార్ నైన్త్ క్లాస్ పూర్తయింది టెన్త్ క్లాస్ చేయాలా ఇంట్లో ఆర్థిక పరిస్థితులు బాగాలేవంటే ఆ అబ్బాయిని పూర్తిగా చదువుల పరంగా నేను దత్తత తీసుకొని టెన్త్ క్లాస్ కానీ ఇంటర్మీడియట్ కానీ ఆ ఫైవ్ చదువులు కానీ అవన్నీ కూడా మా సొంత ఖర్చులతో నేను చదివిస్తానని మీకు ఆలోచన చేయడం జరిగింది అదే రోజు నారాయణ గారి జన్మదినం కావడంతో నారాయణ గారి జన్మదిన రూరల్ కోటమిరెడ్డి రెడ్డిగా మీ కోట్రెడ్డి రెడ్డిగా ఈ అబ్బాయి గురువు కరెడ్ని ఆ యొక్క చదువుల కోసం పూర్తి స్థాయిలో యూనిఫామ్ దగ్గర నుంచి స్కూల్ ఫీజుల దగ్గర నుంచి ఆ యొక్క వెహికల్ ఫీజు దగ్గర నుంచి అన్ని పుస్తకాల దగ్గర నుంచి మొత్తం అది కూడా ఒక్క సంవత్సరం కాదు ఆ అబ్బాయి ఎక్కడ దాకా చదువుకుంటే అక్కడ దాకా చదివించి ఒక మంచి ప్రయోజనం కోరిక సెంటిమెంట్ కూడా ఏమిటంటే మొంగూరు నారాయణ గారు ఒక మంచి విద్యావేత్త కాబట్టి వారి జన్మదిన సందర్భంగా గురుకిరణ్ ని చదువు పరంగా దత్త తీసుకుంటున్నాం కాబట్టి గురుకిరణ్ కూడా భవిష్యత్తులో ఒక మంచి చక్కటి చదువు చదువుకుని మనసాగేత ఆకాంక్షిస్తుంది

రెండు పార్కులు ఇనాగ్రేషన్ ఇచ్చారు అదేవిధంగా వాటర్ ఏదైతే ప్యూరిఫైడ్ వాటర్ ఉందో తర్వాత డిఆర్ఎస్ వాళ్ళు ఎక్కువ టైం అంతా డిఆర్ఎస్ వేదాల కోసం ఆ స్కూల్ని మళ్ళీ నిర్వహిడ్ చేయడం ఎందుకంటే ఆ స్కూల్లో నేను అదే స్కూల్లో చదివా అదే కాలేజ్ అదే కాలేజీలో వర్క్ చేసి ఈరోజు ఈ స్థాయికి వచ్చాడు అయితే గత ప్రభుత్వం ఆ స్కూల్ మూసేసింది అది నెల్లూరు నడి వడ్డీలో ఉంది ఎందుకు మూసేస్తుందో తెలియదు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మంత్రిగా ఉన్నప్పుడు మూడు వందల మంది పిల్లలకి హాస్టల్ ప్రవేశం చేసి లెవెన్త్ అండ్ ట్వెల్త్ కి అక్కడ పెట్టాము అదే స్కూల్లో నూట యాభై మంది నెల్లూరు కార్పొరేషన్ వాళ్ళు నూట యాభై మంది ఇతర జిల్లాకి ఇచ్చాడు జిల్లాలో ఇచ్చాం చక్కగా ఐఐటీ నీట్స్ అంటే కానీ గత ప్రభుత్వం అన్ని మూసేస్తుంది అయితే ఎలక్షన్స్ ముందు చాలా క్లియర్ గా చెప్పాను నేను చాలా క్లియర్గా ప్రభుత్వం రంగానే రి ఓపెన్ అన్నట్టు కానీ దాన్ని యాక్చువల్ గా ఒక చక్కగా తీర్చిదిద్దాం ఇంకా కూడా వన్ వీక్ వస్తుంది రేపు ఎవరు కూడా తెలుసుకున్నా ఓపెన్ చేసేది ఈ నేపథ్యంలో శ్రీధర్ రెడ్డి గారు దగ్గరిలో కూడా సీట్లో ఒక ఫైవ్ పర్సెంట్ అంటే అలాగే యాక్చువల్గా అయితే వాళ్ళు వచ్చినట్టున్నారు అడ్మిషన్ కూడా కొంత లిస్ట్ పంపించినట్టున్నారు చాలా సంతోషం దాన్ని వన్ ఆఫ్ ది బెస్ట్ స్కూల్గా మా పిల్లలు మా ఇద్దరు కూతురు ఇద్దరు వాళ్ళందరూ కలిసి యాక్చువల్గా ఆ స్కూల్ని ఎన్సీసీ వాళ్ళతో చేసి చేస్తున్నారు దాంతో యాక్చువల్గా ఇంకా కొంతమంది యాక్చువల్గా దాతలు కూడా మిగతా స్కూల్స్కి వచ్చారు నెల్లూరులో ఉన్న కార్పొరేషన్లో ఉన్న నాకు నెల్లూరు సిటీ అని కాదు నెల్లూరు కార్పొరేషన్ లో యాభై నాలుగు డివిజన్ అన్ని వన్ బై వన్ చేసుకుంటూ వస్తాం అదే చెప్పాను ఎమ్మెల్యే గారికి వన్ బై వన్ ఖచ్చితంగా యాభై నాలుగు డివిజన్లు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎలా అయితే చేశాను అదేవిధంగా చేస్తానని అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను బాలా స్వామిగా అంటే అది డిలే అయిపోతుంటే నూడా వాళ్ళ లక్షల ఫండ్స్ ఉన్నాయి దాని ద్వారా చేసేసి నిన్నే ఆర్డర్ వేసాము ఇవాడు మార్నింగ్ కలెక్టర్ ఆఫీసులో వాటి వీసీ గారికి నూడా చైర్మన్తోనూ ఎమ్మెల్యే గారితో మాట్లాడాము ఇమీడియట్ గా షార్ట్ టైం గాలి మార్నింగ్ చేశాం ఈ విధంగా నెల్లూరు సిటీ అనేది కాదు యాభై నాలుగు నాకు సమానం అన్నిటికి చేస్తానని తెలియజేస్తూ నాకు ఇంత బాధ ఎత్తున జన్మదిన వేడుకలు వేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రత్యేక ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా థ్యాంక్ యూ నారాయణ గారి జన్మదిన వేడుకలకి నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి విశిష్ట అతిథులుగా ఆహ్వానించాం నగర డిప్యూటీ మేయర్ రూప్ యాదవ్ గారిని అదేవిధంగా మున్సిపల్ మాజీ చైర్మన్ కాడపాక అనురాధ గారిని అదేవిధంగా జిల్లా మహిళా నాయకురాలు రెడ్డి గారిని వారు ముగ్గురు కూడా ఇచ్చేశారు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నారాయణ గారి ఈ జన్మదినం నిజంగా చాలా కాలం గుర్తుంది ఎందుకని చెప్తున్నానంటే విఆర్ హై కాకుండా చిరకాల కోరిక బాలాషాయి దర్గా హిందువుల ముస్లింలా తేడా లేకుండా అందరికీ రొట్టెలు పడిన కోరిక ఈ రోజే ఈ రాత్రికి ఎంత పొద్దుపోయినా కూడా టెండర్లు పిలవబోతున్నారు అది కూడా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నారాయణ గారు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ఒక రకంగా చెప్పాలంటే ఈ జిల్లాకే ఒక మంచి అది ఒక వరంగా నేను భావిస్తూ మనస్ఫూర్తిగా నారాయణ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను एसी असी <laughs> <laughs> <Amo, yksu preasta? laughs> Terima kasih telah menonton. They do